ప్రజాపాలన సౌకర్యాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలని జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలోని కొండాపూర్లో ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని పరిశీలించారు. అనంతరం మాట్లాడుతూ ఇప్పటి వరకు జిల్లాలో యాభై ఏడు వేల దరఖాస్తులు స్వీకరించినట్టు తెలిపారు. అర్హులందరూ దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఆరవ తారీఖు వరకు ప్రజాపాలన కార్యక్రమం కొనసాగుతుందని ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. అధికారులు అందుబాటులో ఉంటారని అన్నారు. వృద్ధులకు, మహిళలకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశామని అన్నారు.
ప్రజాపాలన ప్రోగ్రాంలో భాగంగా ప్రతి మండలంలోనూ మున్సిపాలిటీలోనూ ఈ దరఖాస్తులు, అప్లికేషన్స్ స్వీకరణ జరుగుతుంది. దాన్ని పర్యవేక్షించడం కోసం రావడం జరుగుతుంది. ఆ మన జిల్లాలో నిన్నటి వరకు యాభై ఏడు వేల పైచిలుకు అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. అందరినీ ప్రతి అర్హు ప్రతి ప్రతి హౌస్ హోల్డ్ని కవర్ చేసే విధంగా ఈ కార్యక్రమం నడుస్తుంది. ఆరో తారీఖు వరకు ఏ అంతరాయం, ఏం బ్రేక్ లేకుండా ఇది కంటిన్యూ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే అధికారులు అందరు అన్ని బృందాలు కూడా అందుబాటులో ఉంటాయి. ప్రజలకి సౌకర్యార్థం విలేజ్ లెవెల్లోనే ఈ అప్లికేషన్ తీసుకోబడతాయి. అండ్ దీనికి సౌకర్యం కోసం హెల్ప్ డెస్క్లు, వృద్ధుల కోసం, మహిళల కోసం సెపరేట్ కౌంటర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరి సహకారంతో ఇది సక్సెస్ఫుల్గా జరుగుతుంది.